Hello people, good morning, welcome to my channel Madhavi M K. ఈరోజు బ్లాగ్ వచ్చేసి my morning routine shoot చేస్తున్నానండి. Morning routine with two kids. పొద్దున్నే లేచిన, ఇది ఆల్రెడీ సిక్స్ ఏఎంకి లేచిన. కిచెన్ అంతా పిచ్చి పిచ్చిగా ఉంది, క్లీన్ చేసుకుంటే ఈరోజు నీళ్ళు వస్తాయి, నీళ్ళు పట్టాలి. నేను నీళ్ళు అయిపోయినాయి. యాక్చువల్గా ఇవి మంచిగా వాటర్ వంటకి ఇక్కడ బయట వస్తాయండి వాటర్, ఇక పడుతున్నా. యాక్చువల్గా ఈ వీడియో త్రీ ఎక్స్ స్పీడ్ పెట్టిన, ఎందుకంటే ఇది వీడియో ఎయిట్ మినిట్స్ ఉంది, అంతసేపు మీరు ల్యాగ్ చేసి చూడలేరు కాబట్టి నేను ఏమంటారు త్రీ ఎక్స్ పెట్టినాను. ఇక్కడ మ్యూజిక్ యాడ్ చేస్తా, please continue and watch.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways.
ఇది యాక్చువల్గా రియాకి ఒక్కదానికే టమాటా కర్రీ, మేము మళ్ళీ వండుకుంటాం. నేను మళ్ళీ ఆఫ్టర్నూన్ వేరే కర్రీ చేస్తాను, ఇది ఓన్లీ తన బాక్స్ మట్టుకే. ఇక్కడ వచ్చేసి కొన్ని గిన్నెలు ఉన్నాయి, రియా వెళ్ళిపోయిన తర్వాత తోమేస్తా. ఇక్కడ గ్రేప్స్ క్లీన్ చేస్తున్నా. ఇది వచ్చేసి నేను ఐకియాలో తీసుకున్నా సాలెడ్ స్పిన్నర్, ఇట్లనే ఏమన్నా చిన్న చిన్నవి కడగడానికి. సో ఆమెకి గ్రేప్స్ క్లీన్ చేస్తున్నా, స్పిన్ చేస్తున్నా. ఒక సైడ్ అన్నం, ఒక సైడ్ టమాటా కూర. యాక్చువల్గా వీడియో త్రీ ఎక్స్ స్పీడ్ పెట్టిన, అందుకే అంత స్పీడ్ ఉరుకుతుంది వీడియో. సో ఇట్లా ఉంటుంది మార్నింగ్ పొద్దు పొద్దున్నే ఉరుకులాట. ఆబ్వియస్లీ ప్రతి మమ్మీకి తెలిసి ఉంటుంది, ఇది అందరి ఇంట్లో అలా కామనే. పొద్దు పొద్దున ఏందో కిచెన్ అంత పిచ్చి పిచ్చిగా ఉంటుంది. ఇంకా మా చిన్నోళ్ళు ఇవ్వలేడు కాబట్టి it's okay, లేకపోతే నా కాళ్ళ దగ్గరనే ఉంటాడు, మసులుతూనే ఉంటాడు. కెమెరాలో తొంగి చూస్తున్నా రికార్డ్ అవుతుందా లేదా, రికార్డ్ అవుతుందా. పొగలు పొగలు పక్కన పాలు, ఒక దిక్కు అన్నం, ఒక సైడ్ టమాటా కర్రీ చేస్తున్నా. ఇవి వచ్చేసి రియల్ స్నాక్స్, నువ్వుల లడ్డు, ఇది చాయ్లో కుస్పానియా. అన్నం అయింది. ఇదంతా క్లీన్ చేయాలి ఈరోజు అని చెప్తున్నా. ఇప్పుడు చాయ్ పాలుగా అయిపోయినాయి, అన్నం కర్రీ రెండు అయిపోయినాయి. అన్నం వండినా, టమాటా కర్రీ చేసిన. ఆమెకు ఒక్కదానికే మార్నింగ్ మార్నింగ్ ఆమె పొద్దున కట్టించేసాను. మధ్యాహ్నం మేము వెళ్ళి చిన్నోడు ఉండే కదా, నాకు చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే ఇప్పుడు వచ్చేసి చాయ్ పెడుతున్నాం. చాయ్ is my favourite, నా కోసమే.
ఇక్కడ యాక్చువల్గా నేను హాయ్ పీపుల్, ఇది నా మార్నింగ్ రొటీన్ అని చెప్తున్నా, కానీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. వెనకాల అంతా డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ ఉంది. ఈ చెత్త వాళ్ళు వచ్చి విజిల్ వేస్తారు, అందుకే అక్కడ మ్యూట్ చేసి పాడేసిన వాయిస్. కొంచెమే ఉండి నేను చెప్తున్నా.
Wastelands through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and
వీడు చెప్తున్నట్టున్నా జఫ్ అనేదో స్పీడ్గా పని చేస్తాను. నా ఛాయ్ కూడా అయింది. కిచెన్ అంతా పొద్దు పొద్దున పిచ్చి పిచ్చిగా ఉంటుంది అబ్బా, మీరు నన్ను ఏమనుకున్నా పర్లేదు. సో ఈడ రియన్ లేపుతున్నా, లే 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 అని. చిన్నోడు ఇంకా లేగలే, పడుకోండు. ఛాయ్ అయింది, తాగుతున్నా. పొద్దున పూట మామీస్ ఆబ్వియస్లీ పిచ్చోలానే ఉంటారు. మీకే చూపిస్తున్నా ఛాయ్, రండి తాగుదామని. రియాకి ఈరోజు బ్రే బ్రేక్ఫాస్ట్ వద్దంట, కాన్ఫ్లెక్స్ తింటుంది. ఇది ఆమె బాక్స్కి కలిపేస్తున్నా, కలిపే పెడతా అండి, ఎందుకంటే వాళ్ళకి కలుపుకొని తినడానికి రాదు కదా, అందుకే. ఇది యాక్చువల్గా ట్రైపాడ్ నా ఓవర్ హెడ్ పైన పెట్టిన, అందుకే ఆ క్లిప్పింగ్ అట్లా వస్తుంది, కాలుతుంది అన్నం. తనకి ఇష్టం టమాటా కర్రీ, తినేస్తుంది. మరీ అంత కారం చేయ, మరీ అంత సప్ప కూడా చేయ, మీడియం తినగలుగుతుంది ఆమె. ఆమె తినగలిగేటట్టు వండుతా. ఆఫ్టర్నూన్ ఏం కూర చేస్తా అంటే సొరకాయ ఉంది, సొరకాయ పాలు చేస్తా. బాక్స్ ప్యాక్ చేసేస్తున్నా. ఇది వచ్చేసి ఏమంటారు, ఇది ఒకటి వచ్చేసి మార్నింగ్ ఏమంటారు బ్రేక్కి, ఇంకోటి వచ్చేసి ఆఫ్టర్నూన్ బ్రేక్స్కి. వాళ్ళకి టూ స్నాక్స్ పీరియడ్స్ ఉంటాయి. చిన్న బాక్స్లో నువ్వుల లడ్డు కడుతున్నా. యాక్చువల్గా నువ్వుల లడ్డు చాలా మంచిది, ఐరన్ డెఫిషియన్సీ మంచిగా వస్తుంది. ఇక్కడ ఏదో చూపిద్దాం అనుకుంటున్నా, ట్రైపాడ్ ఎట్లా సెట్ చేయాలో అర్థం అయిపోయింది. ప్యాక్ చేసిన అని. ఇక్కడ ఆమె బ్రేక్ఫాస్ట్ చేసేసింది, స్నానం చేసేసింది, యూనిఫామ్ వేసేసి. ఇక్కడ తనకి జుట్లు వేస్తున్నా. ఆ టీవీ చూసుకుంటే అన్ని పనులు చేస్తుంది ఆబ్వియస్లీ, మనం కూడా అంతే అనుకో.
వీడియో త్రీ ఎక్స్ స్పీడ్ అవుతుంది, అందుకే సప్ప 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 అవుతుంది వీడియో. స్పీడ్ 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 స్పీడ్గా, ల్యాగ్ లేట్, నిమిషం నిమిషం ఒక్కొక్క జుట్టు కొంచెం కొంచెం కూర కలుపుకుంటా, ఇక్కడ మసులుకుంటా అక్కడ. అది వీడియో ఏమవుతుంది అంటే ఇంకా లెందీగా అవుతుంది, అది చూడడానికి ఇంట్రెస్ట్ దొబ్బుతుంది అనమాట. అందుకే సారీ, ఇంట్రెస్ట్ పోతుంది, అందుకే not it's not దొబ్బుతుంది, పోతుంది, సారీ. ఆమెకు రెండు జుట్లు వేస్తాండి. వాళ్ళ స్కూల్లో పోనీటైల్, సోక్ సోక్ not allowed. నాకు అట్నే ఇష్టం. ఇంకా నూనె పెట్టాలి ఆమె కోసం, ఒక నూనె తయారు చేస్తే అదే చూసుకుంటుంది. నా జుట్టు ఎంతవరకు ఉంది, ఇక్కడికి వచ్చి. రియాకి ఇది సీబా అది అప్లై చేస్తా ఫేస్కి క్రీమ్, ఇద్దరికి అదే, రియాకి ఇంకా రిక్సన్కి. ఆమెకి ఎంత కోపం వస్తుందో అసలు ఫేస్కి మాయిశ్చరైజర్ పెడితే అసలు, అబ్బా. అదే చెప్తున్నా, ఆమెకు చెడ్డ చిరాకని. ఇంకా టైం ఉంది కూర్చొని, వాళ్ళ డాడీ ఫ్రెష్ అవుతుండు. నాకు అవి కాటన్ తీస్తుంది. ఇక్కడ ఏదో కూడా ఏదో వాగుతున్నా. Welcome back to my channel అనేది చెప్పాలనుకుంటున్నాను అనుకుంటా. ఇక్కడ కూడా వాయిస్ మ్యూట్ చేసి పడేసిన, ఎందుకంటే ఇక్కడ కూడా బ్యాక్గ్రౌండ్లో మస్తు నాయిస్ ఉంది, అందుకే. ఇంకా టైం కిచెన్ క్లీన్ చేసేసిన. అమ్మ ఒక పెద్ద ఏమంటారు, కిచెన్ క్లీన్ చేసే పెద్ద గండం తప్పినట్టు ఉంటుంది నాకైతే. ఆల్మోస్ట్ ఆల్ క్లీన్ అయిపోయింది. కొన్ని కొన్ని అంటే కొన్ని గిన్నెలు ఉన్నాయి. నేను ఏం చేస్తా అంటే నైట్ అన్ని గిన్నెలన్నీ క్లీన్ చేసుకొని రియా రిక్షన్ పడుకున్నాక ఇల్లం తుడిచి నీట్గా మాప్ పెట్టేస్తా. సగం పని నాకు ఆడనే అయిపోతుంది. ఓకే గాయ్స్, ఈ వీడియో ఇంతటి వరకే. Please like, share and subscribe to my channel. నేను ఇంకో మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తా. Bye bye.